మునుగోడు నియోజకవర్గం శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాయకత్వంలో శనివారం చౌటుప్పల్లోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో సింగిల్ విండో చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన చెన్నగోని అంజయ్య గౌడ్ని మున్సిపల్ చైర్మన్ వెండెడ్డి రాజు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాయకత్వంలో శనివారం చౌటుప్పల్లోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో సింగిల్ విండో చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన చెన్నగోని అంజయ్య గౌడ్ని మున్సిపల్ చైర్మన్ వెండ్రెడ్డి రాజు ఘనంగా సన్మానించినారు. ఈ కార్యక్రమంలో నాయకులు వైస్ ఎంపీపీ ఉప్పు భద్రయ్య, ఆకుల ఇంద్రసేనారెడ్డి, బోయ దేవేందర్, తుర్వి నరసింహ, పబ్బురాజు, ఉబ్బు వెంకటయ్య, కాసర్ల శ్రీనివాసరెడ్డి, కౌన్సిలర్ కొయ్యాడ సైదులు, బొబ్బిళ్ళ మురళి, అంతంటి బాలరాజు, సందగల్ల సతీష్, తడక కిరణ్, ఆవుల యేసు, చింతల సాయిలు, ఏజాస్, కొండూరు వెంకన్న, గుండు మల్లయ్య తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.